మంగళగిరిలో చాలామందికి ఎలిజిబుల్ గలవారికి కూడా ఎప్పటి నుంచో పింఛను వస్తున్నా చాలామందికి రద్దు చేశారు. కారణం ఏంటంటే మీకు రేకుల షెడ్ ఉంది, అందుకని తీసేసామని చెప్తున్నారంట సచివాలయంలో. ఈ విధంగా చాలామంది వృద్ధులు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు ఈ ఎండాకాలంలో. వారి మాటల్లోనే మనం చూద్దాం. బాబాయ్, పింఛను వస్తుందా మీకు? పింఛను వస్తుందా?
దాంట్లో రెండు సంవత్సరాల నుంచి.
ఎప్పటి నుంచి రావట్లేదు? రెండు సంవత్సరాల నుంచి ఆగిపోయింది. కారణం ఏంటంటే ఇల్లు ఉందని అన్నారు, రేకుల షెడ్ ఉందని తీసేశారు ఆ ఒక కారణంతో. కానీ ఇబ్బంది పడుతున్నావు. మీ వయసు ఎంత?
తొంభై ఐదు.
తొంభై ఐదు సంవత్సరాలు. చాలా ఇబ్బంది పడుతున్నావు. జగనన్న పట్టించుకోవట్లా ఏమి?
జగన్ పట్టించుకోవట్లేదు అంటున్నా, పట్టించుకోవట్లేదను.
సరే, ఇప్పుడు మా అమ్మ కూడా ఇప్పుడు ప్రస్తుత ఎన్నికల గురించి ఒక మాటలు మాట్లాడతారు. ఆ మామగారు, మీరు చాలా ఎలక్షన్లు చూశారు, చాలా చోట్ల ఓట్లు వేశారు, మీకు మంచి అనుభవం ఉంది, మహిళల్లో మంచి పట్టు ఉంది, గట్టిగా మాట్లాడగలరు, ఈ వార్డులో మంచి పేరుంది మీకు. ఈ విధంగా ఎందరినో ముఖ్యమంత్రులు మీరు చూశారు, మీరు చెప్పగలరు కూడా. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంది మా అమ్మ?
ప్రభుత్వం మాకే మాకు ఏ న్యాయం చేయలేదండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడ రామకృష్ణ దగ్గరికి వెళ్ళిన అయ్యా ఇట్లా తొంభై ఐదేళ్ళు మా తీశారన్నారు, అది మీకు రాదు ఆస్తుంది అన్నాడు. మరి ఇల్లు లేకపోతే చెట్టు కింద ఉంటే ఇస్తారా ఏమన్నా? మరి ఇల్లు లేకుండా ఉంటామా? మరి మాకు న్యాయం ఏమైనా చేసే జగన్ గారు వచ్చేమన్నా? జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అభిమానం చప్పున జగన్ గారికి ఓటు నేను మా ఇంట్లో మా సర్కిల్లో వంద ఓట్లు వేయించారు, బయట ఒక వంద ఓట్లు వేయించారు. నాకు ఏమాత్రం న్యాయం జరగల. అది నాకు
మీరు ప్రస్తుత ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు?
నాకు మాకు న్యాయం లేదు, న్యాయం చేయట్లా, రావట్లా.
న్యాయం చేయట్లా, బాబాయికి పింఛను రాలా, ప్రస్తుత కారణం అది.
ఈ వృద్ధుల్లో ఉన్న మాకు రూపాయి చేతులు వేసేవాళ్ళు లేరు, లేదు మాకు.
డబ్బులు ఇచ్చే ఆధారం లేదు మీకు.
నాన్న ఇప్పుడు మేము చాకరీ చేయాల్సి వస్తుంది, బతకాల్సి వస్తుంది.
కష్టపడి చేసుకొస్తున్నారు ఇద్దరు, బాబాయ్ మీరు బతుకుతూ.
మేము ఇంత మే ఇంత చేసినందుకు మాకు ఏమాత్రం చేశాడు ఆయన?
అయితే ప్రకటనలో నేను అది ఇచ్చాం ఇది ఇచ్చామని జగన్ అని చెప్తున్నారు, మీ దాకా రావట్లా.
మాకేమీ లేదండి.
సచివాలయంకి వెళ్ళి అడిగితే మీకేమి ఇవ్వట్లా.
అసలు రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళాం, వెళ్ళి అడిగినా కూడా రాదమ్మా మీకు అన్నాడు.
ఆర్కే గారి దగ్గరికి వెళ్ళి మీ పని అవ్వాల.
ఇంకేం చెబుతాం,
చిన్న రేకుల షెడ్ ఇల్లు ఉందని మీకు ఎగ్గొట్టేశారు, ఉన్నది తీసేశారు పింఛను.
అది కొట్టేశాడు. ఇప్పుడు ఇది కూడా మాది కాదు, ఇదే మా ఇది కూడా మాది కాదు.
ఇది అద్దెంట్లో ఉంటున్నారు మీరు. దీన్ని బట్టి ఏంటంటే ఏదైనా మార్పు రావాలని కోరుకుంటున్నారు రాష్ట్రంలో.
మాకు ఏదైనా సరే అండి, మాకు అన్ని విధాలు మాకు వస్తేనే మేము న్యాయం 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 చేస్తేనే జరిగిద్ది. ఏదైనా న్యాయం చేయకపోతే ఏమీ లేదు.
అది మీకు సహాయం చేయాలి ప్రభుత్వ పరంగా, అంతే.
మాకు ఏ సహాయం లేకపోతే ఎవరికి ఓటేయమండి? ఎవరు వచ్చి అడిగినా సరే మాకు న్యాయంగా చేస్తేనే, లేకపోతే ఎవరికి ఓటేయం, మురగ పెట్టుకుంటాం.
అంతే. ఏదైనా మిమ్మల్ని పెద్దోళ్ళు అయ్యాక మిమ్మల్ని పట్టించుకోవట్లే ఎవరు,
పట్టించుకోవట్లే. ఈ వయసులో పట్టించుకోకపోతే ప్రభుత్వం ఏ వయసులో పట్టించుకుంటుంది మమ్మల్ని?
అందుకని కరెక్ట్గా మీరు ప్రభుత్వం పట్టించుకుంటే, ఏది పట్టించుకుంటే వాళ్ళకే అనుకూలంగా ఓటేస్తారు.
ఎవరికైనా చంద్రబాబుకైనా జగన్కైనా మా విషయాలు పట్టించుకుంటేనే ఓటు.
మీలాంటి పెద్దవారు చాలామంది ఉన్నారు.
మా నాకు డెబ్బై ఐదేళ్ళు, నా మొగుడు తొంభై ఐదేళ్ళు. నా ఇది బుల్లా శ్రీనివాసరావు గారు ప్రెసిడెంట్ చేసినప్పుడు నాకు ఓటు వచ్చింది.
ఆ!
ఆనాటి నుంచి నేను ఆబుదోడికే, నేను కాంగ్రెస్ తప్ప రెండోది మానను.
అదేలే. ఆ!
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ అని అభిమానంతో ఆయనకి వేసే ఓటు నేను, తెలుసా?
అవును. హ్మ్.
ఈయన అభిమానం తీసి పారనీకండి నన్ను.
ఆ!
అది
ఏదైనా సరే మిమ్మల్ని పట్టించుకోవట్లా.
పట్టించుకునేవాళ్ళు లేడండి, మాకు రూపాయి ఆదాయం లేదండి.
హ్మ్.
సంవత్సరానికి పదమూడు వేలు పద్నాలుగు వేలు అంటాడు. అక్కడ వచ్చేదంతా మోడీ వేసేదంతా కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తాయి.
ఆ! ఆ! హ్మ్.
అదేమంటే వాళ్ళ కాగితాలు ఇంత భారం చూపిస్తారు మాకు.
అవును. ఆ!
వాళ్ళు ఎంత చూపించారు, వాళ్ళు ఏం చేసినా చెల్లిద్దండి, మాకు చెల్లదు.
హ్మ్.
అది
ఏదైనా మీకు సహాయం కావాలని కోరుతున్నారు.
మాకు సహాయం లేదు.
హ్మ్. సరే అమ్మా.
ఆఖరికి మోడీ ఇచ్చే బియ్యం కార్డు కూడా మాకు లేకుండా చేశారు.
బియ్యం కార్డు కూడా తీసేశారు.
లేదు
హ్మ్. అద్దింట్లో ఉంటున్నారు కానీ బియ్యం కార్డు లేదు, పింఛను రావట్లా.
లేదు ఆ బియ్యం కార్డు ఏదైనా అట్లు బట్టలు పడక తెంపదు, వాళ్ళు మా ముఖం చూసి ఇట్లా అది రద్దు చేశారు.
ఆ! కార్డు కూడా రద్దు చేసేశారు. హ్మ్. సరే అమ్మా.